శివాజీ అండి నా పేరు, జన్నారం గ్రామం, ఏన్కూరు మండలం, ఖమ్మం జిల్లా. గత 2 సంవత్సరాల నుంచి TRIBONIX మందులు వాడుతున్నాం మేము, బాగానే ఉన్నాయి.
విల్ట్ని ఎలా తట్టుకుందమ్మా?
పర్లేదు మేడం, వాడుతూనే ఉన్నాం 2 సంవత్సరాలు.
ట్రైకోడర్మా విరిడి ఉందో అది కానీ బ్యాసిల్లస్ కానీ ఇది వాడితే వాడాల్సిన పని లేదు.
అవును.
కాబట్టి దీన్ని వాడుకుంటూ ముందుకు వెళ్ళే క్రమంలో మీకు ఫర్టిలైజర్ స్థాయి తగ్గుతుంది, plus at the same time దిగుబడి పెరుగుతుంది. ఇప్పుడు మీరే చెప్పారు మాకంటే అనుకొమ్మలు ఎక్కువగా ఉన్నాయి, కింద నుంచి కాయ ఏర్పడింది అనేది.
ఉన్నాయండి.
ఇప్పుడు మీకు వాళ్ళకి సపోజ్ ఎంత తేడా వస్తుంది అంటారు దిగుబడిలో ఉన్న సిచ్యువేషన్ బట్టి?
ఇప్పుడు సిచ్యువేషన్ బట్టి అయితే ఇదైతే పర్లేదు.
ఇప్పుడు ఒక 5 క్వింటాలు తేడా వచ్చినా మీకు రేట్లో ఎంత వేరియేషన్ వస్తుంది?
వస్తుందిలేండి రేట్లు.
వస్తుంది. నేను అదే చెప్తున్నానండి. ఆ రేటు వేరియేషన్ ఏదైతే ఉందో ఇప్పుడు మన రైతుకి ఎవరికైనా సరే చెప్పేది ఏంటంటే మీకు దిగుబడిలో తేడా వచ్చినప్పుడు ఖర్చు వాల్యుబుల్ కాదు. మీరు ఎంత ఖర్చు పెడుతున్నారు? ఎకరానికి వచ్చి ఒక 2500 మనం 2 సార్లు వాడమంటున్నాం. 5000 ఖర్చు వారా మనం 20,000 వేసుకుందామండి chilli. 1 lakh extra వస్తుంది కదా, ఒక 5 క్వింటాలు పెరిగిన వారా వస్తుంది. ఎట్ the same time మీకు ఏంటంటే క్వాలిటీ వస్తుంది, సైజ్ వస్తుంది, రంగు వేరియేషన్ వస్తుందండి. వీటన్నిటి వల్ల కూడా మందులు ఇప్పుడు మన ప్రొమిజోలు ఇవన్నీ ఏవైతే వాడారో మన వెంకన్న గారు కంటిన్యూస్గా కెనుజా మైక్రాన్ కానీ ఇలాంటి వాటి వల్ల, వీటి వల్ల మీకు తెగుళ్ళ సంఖ్య తగ్గినప్పుడు ఆ వాటికి ఇచ్చే స్ప్రేయింగ్స్ తగ్గుతాయండి ఆటోమేటిక్గా. ఎంతో కొంత తట్టుకునే క్యాపబిలిటీ అనేది న్యాచురల్ ఫీడింగ్లో ఉంటుంది.
నీకు తట్టుకుంటుందని
ఉంటుంది.
ఏ ఏరియాలో కూడా మనం అందరు రైతులతో వాడిచ్చే క్రమం చేయలేమండి,
అదే వచ్చింది.
అది
చెప్పినా ఎనరలేండి.
అది
అది ఎనరు, ఎవరి ఇష్టం వచ్చింది వాళ్ళ స్వభావం అండి మేడం.
ఇప్పుడు నేను ఒకటి ఆడితే ఒకళ్ళు ఒకటి ఆడతారు. నేను అదే బాగుందని నేనంట, ఇంకొక అతను అంట అదే బాగుందని అతను అంటాడు.
అది అట్లా అది
అంతే
ఇట్లా
అమ్మ శివాజీ, ఇక్కడ ఎన్ని ఎకరాలు వాడిచ్చుంటారు? మన
బాగానే వాడారు మేడం వెంకన్న గారు.
ఒక 100 ఎకరం వాడారు.
100 ఎకరాలు వాడారు.
వాడమంటారు.
ప్లస్ మీరు మన
సీన్ గారు,
శ్రీను గారు వీళ్ళు మీకు లాస్ట్ ఇయర్ నుంచి ఉన్న వాళ్ళే కానీ ఈ ఏడు కొత్తగా పెరిగారు వెంకన్న గారు కొంచెం.
శ్రీని గారు, అవును వెంకన్న గారు ద్వారా ఒక 100 ఎకరాలు ఎక్స్ట్రా వాడారు.
అవును అవునవును.
మీ ఇప్పుడు మీ తమ్ముడు గారు శ్రీని గారు అండి, శ్రీని గారు కూడా ఒకసారి అమ్మ మీరు వాడిన మందుల్లో ఇప్పుడు మొత్తం తైసన్ వ్యాగ్రోతో సహా అన్ని వాడారు కదా,
సీన్ గారు
వాడినా మేడం, బ్రహ్మాండంగా ఉన్నాయి మేడం.
అన్ని రిజల్ట్లు ఎలా ఉన్నాయి మీ?
కాకపోతే మందులు అయితే నెంబర్ 1గా ఉన్నాయి.
నెంబర్ 1.
కొట్టిన తర్వాత నల్లి మేన ఒక 2 సార్లు మీరు ఇప్పుడు ఇస్తారు కదా, దాని తర్వాత న్యూట్రియన్స్ కల్పిస్తారు.
అవునవును.
అవి కొట్టిన తర్వాత అయితే మంచి కంట్రోల్గానే ఉంది.
కంట్రోల్
ఎవరేమన్నా మనం కొట్టిన తర్వాత మనకి రిజల్ట్ అనేది మనకి తెలిసిద్ది కాబట్టి మందులు అయితే నెంబర్ 1గా ఉన్నాయి, దాంట్లో అనుమానమే లేదు.
అదే అది అది శివాజీ గారు చెప్పటం వల్లే స్వర్ణ వెంకటేశ్వరరావు గారు వాళ్ళ తమ్ముడు గారు శ్రీని గారు
శ్రీనివాస్
శ్రీను గారు కానీ ఆయన కూడా.
ఆయన కానీ దగ్గర దగ్గర ఒక 150 ఏకర్స్ వరకు మన దగ్గర తెప్పించి రైతులకు ఇవ్వడం జరిగిందండి.
అవును.
ఫర్దర్గా మీకు ఎలా ఉందండి రిజల్ట్? మీరు కూడా చూసారు కదా.
రైతు.
ఓకే అండి, మీకు ఎలా అనిపించిందండి మన వెంకటేశ్వరరావు గారు కానీ మీరు అందరూ వాడుతున్నారు కదా మందులు ఇక్కడ, అసలు ఎంత?
వెంకటేశ్వరరావు గారు వాడే మందులు అయితే పర్లేదండి. మీ మందులు అయితే పర్లేదు.
ఓకే అండి, అవునండి.
విల్టు గినక కొట్టారు కదా, దుక్కి మీద కొట్టారు కాబట్టి మందులు అయితే పర్లేదు.
ఓకే అండి. అంటే మన బలం మందుల వినియోగం ఎలా తగ్గిందంటారు?
సుమారుగా? అంటే మీరు అసలు ఎన్ని కట్టలు వేస్తారు ఒక ఎకరం?
30 కట్టల దాకా వేస్తున్నారు. ఇప్పుడు వెంకన్న గారు కాకుండా ఎకరానికి 20 కట్టలు పడ్డాయి.
ఒక 10 కట్టలు అయితే తగ్గినాయి. ప్లస్ మీకు ఇప్పుడు మీరు వేసిన పొలానికి మన వెంకన్న గారు వేసిన పొలానికి మీకు వేరియేషన్ ఏం కనపడింది?
వేరియేషన్ అంటే ఇక ఈ విల్ట్ అనేది తక్కువ,
తక్కువ బుట్ట చేయటం కానీ ఎదుగుదల
బుట్ట ఎదుగుదల కాకుండా మంచిగానే వచ్చింది, మంచి పెరుగుదల ఉన్నది, తోట గ్రోతింగ్ కనుక బాగానే వచ్చింది.
వచ్చింది.
ఇప్పుడు
కింద నుంచి కాయపడటం కానీ బుట్ట చేయటంలో కానీ
బుట్ట చేయటం అయితే మంచిగానే చేసిందండి. మందులు అయితే పర్లేదు.
కూడా చేస్తూ వచ్చారు కదా,
స్ప్రే చేశారు, బాగానే ఉన్నాయి, మందులు అయితే పర్లేదు. మెయిన్ అయితే మీది విల్టు గినకైతే మాత్రం నెంబర్ 1 నేనండి.
నెంబర్ 1. అది
ఆ మందులు వాడితే 2 సార్లు వాడాలి, వాడితే మాత్రం కంట్రోల్ ఈ చేలు అవుపడుతుంది కదా చాలా వరకు కంట్రోల్ అయింది.
అవునండి. అవునండి, బాగానే కంట్రోల్ అయ్యింది. మీరు ఏమేమి వాడారు అంటే భూమిలో సోలియోను జాయింట్ వేశారా? రెండు కలిపి 2 ప్యాకెట్.
ఆ మందులన్నీ మా తమ్ముడి గారికి తెలుసండి.
అదేనండి,
మందులు తేవడం వరకే మా తమ్ముడు గారు. నేను అసలు మందుల దగ్గరికి వెళ్ళను.
ఆయన తీసుకొచ్చారు, మీకు ఇచ్చినవి 2 ప్యాకెట్.
ఇంకా విల్టు లేదా?
విల్ట్ లేదు, విల్ట్ లేదు, విల్ట్ లేదు, లేదండి, విల్ట్ లేదండి.
విల్ట్ లేదండి. ఇప్పుడు మేము వెళ్ళొస్తున్నాం వాళ్ళ చేను దగ్గరికి, విల్ట్ లేదు. ఎంకన్న వాళ్ళ చేను కంటే కూడా కలర్ బాగుంది, కాపు కూడా మంచిగా వచ్చింది, చెట్టు మొత్తం కూడా పొద లెక్క ఉంది.
ఇంకా ఇంకా
ఒక అవతల
అయితే 2 సంవత్సరాలు బట్టి విల్టే.
2 సంవత్సరాలు బట్టి మొత్తం విల్టు ఎండిపోయి అసలు ఏమీ పోయేది కాకుండా
ఏడు లేదు మా ఇల్టు
ఏం
ఉంది. ఈ సంవత్సరం అయితే మంచిగా చెట్లు అట్లా బాగానే ఉంది.
నిరుడు.
ఇప్పుడు మేము వచ్చి పోయి వచ్చింది
అదే మీకు 2 సంవత్సరాల నుంచి, గత 2 సంవత్సరాల నుంచి విల్ట్ వల్ల చాలా ఇబ్బంది పడుతున్నారండి.
అవునండి.
అయితే ఎప్పుడు కూడా అండి రైతుకి చెప్పేది ఏంటంటే మేము రాక ముందు వాడండి. అదేంటంటే వచ్చిన తర్వాత జరగాల్సిన డ్యామేజ్ అనేది జరిగిపోతుంది. బట్ ముందు నుంచి వాడే క్రమం ఉంటే మీకు ఇంకా ఎక్కువ రిజల్ట్ని మేము చూపించగలం.
మేడం తోట ఇంకొక నెలకేస్తామనగానే వాడొచ్చా?
అంతే
వాడచ్చండి, వాడచ్చు.
అదే దుక్కి మీదనే.
దుక్కు మీద వాడేసుకోవచ్చండి.
దిక్కుమేనే.
అదే
వాడుకుంటే మీకు ఇంకా బ్యాక్టీరియా పెరిగి ఇప్పుడు సాయిల్లో ఉన్న ఈ చెడు బ్యాక్టీరియా
అదేలేండి.
అదే మనం తోట ఇంకో నెల రోజులకి వేస్తాం అనగా తేమ మీద కొట్టేస్తే
ఏదైతే ఉందో దాన్ని ఆహారంగా తీసుకుంటుంది. ఈజీగా అండి, ఈజీగా వాడుకోవచ్చు.
సాయిల్ కలిపినండి, కలిపేసాను, కలిపేసి బోదెలు తోలేసాను.
కలిపేసి బోదలు తోలేసేయచ్చు.
సాయిల్ కార్డు కలిపిను,
అదేనండి. ఇప్పుడు
అదే మొదట్లో కొట్టేసినాక ఒక వారం తర్వాతనైనా బదలు తోలుకోవచ్చు.
స్ప్రే
తోలుకోవచ్చు.
ఎట్లయితే భూమి పట్టేసిద్దిగా.
చేయటమేనా?
అవునండి.
మందులో కలిపి.
మన ఈ ఏరియా నుంచి వచ్చే దారిలో కూడా మొత్తం డ్యామేజేనండి.
అవును
ఆల్మోస్ట్ విల్ట్ లేదా పసుపు వర్ణంలోకి మారిపోయిన పొలాలన్నీ
అంతే, పసుపు అనే మొత్తం.
అవును మేడం.
మనం బాగా చూసాం. కాకపోతే మనం మందులు ఇవ్వటం వల్ల కానివ్వండి, మన రైతుల బాధ్యతగా ముందు వ్యవసాయాన్ని ముందుకు తీసుకెళ్లే క్రమం అవ్వనివ్వండి, వీళ్ళ పొలాలైతే సేఫ్. మన రైతులు చెప్పేది అదండి. విల్ట్ కంటిన్యూస్గా వీళ్ళకి 2 years నుంచి వస్తూనే ఉంది. బట్ ఇప్పుడు మాత్రం ఈ మందులు వాడటం వల్ల విల్ట్ అనేది మాత్రం లేదు. మీరు కూడా కంపల్సరీగా దగ్గర వాళ్ళైతే ఒక్కసారి విజిట్ చేయండి కంపల్సరీగా. జన్నారం అండి, ఏనుకూరు, ఖమ్మం
ఖమ్మం జిల్లా.
జిల్లా. ఒక్కసారి మీరు మన రైతుల దగ్గర దగ్గర ఇప్పుడు 2 years నుంచి కంటిన్యూగా వాడుతున్న రైతులు, వీరి ద్వారా ఇంకొక 100 ఎకరాలు మన వెంకన్న గారు, పోతురాజు వెంకటేశ్వరరావు గారు ఈ పక్కన రైతులకు కూడా ఇవ్వడం జరిగింది. ప్లస్ వీళ్ళ ద్వారానే కాదండి, మన శివాజీ గారు కూడా వాడుతూ మన వెంకటేశ్వరరావు గారు
స్వర్ణ శ్రీనివాసరావు
గారి వల్ల 2-3
శ్రీనివాసరావు గారు
తమ్ముడు.
ఊర్లు స్ప్రెడ్ అయినాయి. అరికలపాడు కానీ గద్దలగూడెం కానీ అవతల ఇంక 2-3 ఊర్లు స్ప్రెడ్ చేశారు బాగానే.
2, 3. అవును. అవును. అవునండి. ఇక్కడ ఇంకా హ్మ్.
రిజల్ట్ కూడా బాగుంది అంటున్నారు వాళ్ళు కలిసిన వాళ్ళు కూడా.
హ్మ్. అవునండి. వాడిన వాళ్ళంతా కూడా రిజల్ట్ బావుందని చెప్తున్నారు. తప్పకుండా విజిట్ చేయండి ఒకసారి. రైతులతో మాట్లాడాలి అనుకుంటే కూడా మీరు ఇక్కడ ఈ ఊరొచ్చినా కూడా మీకు తెలుస్తుందండి. Thank you.